శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశి వారికి రాబోయే 5 సంవత్సరాలలో అంటే 2025 నుండి 2030 వరకు వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. వృషభ రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి యొక్క రాశి ఫలాలు వర్తిస్తాయండి. సహజంగా ఏంటంటే సంవత్సర ఫలాలు చూడాలి అని అంటే పెద్ద గ్రహాలైనటువంటి ఈ యొక్క గురు, శని, రాహు, కేతు ఈ 4 గ్రహాల యొక్క ఇంపాక్ట్ ప్రభావం అధికంగా ఉంటుందండి. ఈ గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మొదటిగా వృషభ రాశి వారికి సో ఈ 4 గ్రహాల యొక్క స్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మీకు ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా గురుగ్రహం గురించి చెప్పుకుంటున్నప్పుడు స్క్రీన్ మీద మీకు ఆ యొక్క గ్రహము ఏ సంవత్సరం ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ఏ రాశిలో ఉంటారో క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుందండి. సో అది చూస్తే మీకు అవగాహన వస్తుంది. సో ఎలాంటి కన్ఫ్యూజన్ ఏం లేదు, క్లియర్గా ఫోకస్డ్గా ఉంటే క్లారిటీగా ఉంటుంది. మొదటిగా ఏంటంటే ఈ యొక్క గురుగ్రహానికి విషయానికి వచ్చే వరకు గురుగ్రహం ఒక సంవత్సరం పాటుగా ఒక రాశిలో ఉంటారు. సో అది మనకు తెలిసిన విషయమే. గురుగ్రహం మిథున రాశిలో 14 మే 2025 నుండి జూన్ 1, 2026 వరకు ఉంటారు. అదేవిధంగా కర్కాటకంలో జూన్ 2, 2026 నుండి 25 జూన్ 2027 వరకు ఉంటారండి. మరి సింహరాశిలో చూస్తే జూన్ 26, 2027 నుండి 23 జూలై 2028 వరకు ఉంటారు. మరి కన్యా రాశిలో 24 జూలై 2028 నుండి 24 ఆగస్ట్ 2029 తేదీ వరకు ఉంటారు. మరి తులారాశిలో ఈ యొక్క గురుగ్రహం 24 ఆగస్ట్ 2029 నుండి 26 సెప్టెంబర్ 2030 వరకు కూడా స్థితి పొంది ఉంటారు. సో ఇది గురుగ్రహ యొక్క స్థితి. మరి వృషభ రాశి వారికి అష్టమ మరియు లాభాధిపతి ఈ యొక్క గురుగ్రహం మీకు ద్వితీయ స్థానంలో ధనస్థానంలో ఉన్నారు. అంటే ఫస్ట్ రెండవ స్థానం అంటే వాక్కు అండి. మీరు మంచి వాక్కు కలిగి ఉంటారు, మంచి కమ్యూనికేట్ చేయగలుగుతారు. అదేవిధంగా మీరు చెప్పేటువంటి ఏదైనా ఒక విషయం కూడా జరిగే విధంగా పాజిటివ్గా ఉంటుంది. అంత యాక్యురేట్గా మీరు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అష్టమాధిపతి గురుడై ద్వితీయంలో ఉన్నాడు. బుధుడింట బుధుడు కమ్యూనికేషన్, గురుడికి ఇంట్యూషన్ కూడా కలిగి ఉంటుందండి. సో కాబట్టి ఏంటంటే మీరు చెప్పేది కూడా అనాలిసిస్ చేసి చెప్తారు కాబట్టి డెఫినెట్గా జరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ధనం కూడా ఏంటంటే ఏదైనా పెద్దవారి ప్రాపర్టీ కావచ్చు, అదేవిధంగా ఏన్సెంటర్ ప్రాపర్టీ ఉన్నా, గొడవల్లో చికాకుల్లో ఉన్నా అది వస్తుంది. అదేవిధంగా యాక్సిడెంటల్ బెనిఫిట్స్ ఏదైనా ఉంటే రావాల్సి ఉన్న కొంతమందికి అలా ఉండి ఉంటే అది కూడా వచ్చే అవకాశం ఉంది. ఇన్సూరెన్స్ మెచ్యూర్డ్ బెనిఫిట్స్ కూడా మీరు చవి చూస్తారు అని చెప్పవచ్చు. మరి ఎప్పుడైతే కనుక ఈ యొక్క గురుగ్రహం 2026 నుండి 2027 మధ్యలో మనం కర్కాటకంలో ఉంటారు కదా, కర్కాటక రాశిలో గురుగ్రహం బలం పొందుతారు. తృతీయ స్థానంలో గురుడు బలంగా ఉంటే ఏమవుతుంది అంటే మంచి ప్రయాణాలు చేస్తారు, సక్సెస్ఫుల్ జర్నీస్ చేస్తారు, కొత్త కొత్త అగ్రిమెంట్స్ అందిపుచ్చుకుంటారు. అదేవిధంగా సిబ్లింగ్స్ తోటి, నైబర్స్ తోటి, కొలీగ్స్ తోటి మంచి యొక్క సత్సంబంధాలు, వారి యొక్క సపోర్ట్ తీసుకోవడం ఉంటుంది. సిబ్లింగ్స్ అంటే అన్నలు, అక్కలు లేదా తమ్ముళ్ళు, చెల్లెల యొక్క సపోర్ట్ కావచ్చు, వారి యొక్క అభివృద్ధి కూడా అద్భుతంగా ఉంటుందని చెప్పాలండి. సో అదేవిధంగా మీకు కొన్ని కొన్ని నెట్వర్క్స్ ఉంటాయి. సో ఆ నెట్వర్క్ కొంతమంది తెలిసిన వాళ్ళు సర్కిల్ నుంచి కూడా బెనిఫిట్ పొందుతారు. కొన్ని అగ్రిమెంట్ చేసుకోవడం కూడా జరిగి తీరుతుంది. చిన్నపాటి ప్రయాణాలు కూడా చేస్తారని చెప్పవచ్చండి. మరి ఎప్పుడైతే కనుక 27, 28, 2027, 28 సంవత్సరాల మధ్యలో ఈ యొక్క గురుగ్రహం సింహరాశిలోకి రావటం జరుగుతుంది. అష్టమ లాభాధిపతి యొక్క గురుగ్రహం మీకు నాలుగవ స్థానంలోకి వచ్చినప్పుడు ఏదైనా ప్రాపర్టీ డిస్ప్యూట్ ఎంతో కాలం నుండి ఉంటే వాటి సమస్యల నుండి కూడా బయటపడతారండి. సో సడన్ బెనిఫిట్స్ కూడా వచ్చే అవకాశం, సడన్గా లాభం కూడా పొందే అవకాశం ఉంది. కానీ ప్రయాణాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల విషయంలో అలర్ట్గా ఉండాల్సిన సూచన కనపడుతూ ఉంది. ఆ సమయంలో అమ్మగారి ఆరోగ్య విషయంలో కూడా మొదట్లో ఇబ్బంది పెట్టిన 6 నెలల కాలంలో తర్వాత మళ్ళీ వారు health పరంగా కూడా బాగా రికవర్ అవుతారు అని చెప్పాలి. మంచి గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం, అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగులు అయితే కనుక నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవడం, అదేవిధంగా మీకు వృత్తిలో లాభాలు రావాల్సిన ఇంక్రిమెంట్స్ కావచ్చు, ప్రమోషన్ కావచ్చు అందిపుచ్చుకుంటారు అని చెప్పవచ్చు. గురుదృష్టి ఉంటుంది కాబట్టి అద్భుతంగా ఉంటుందండి. నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగులకైతే పై అధికారుల యొక్క ప్రోత్సాహము, వారి యొక్క సపోర్ట్, నేమ్ అండ్ ఫేమ్ కూడా తెచ్చుకునే అవకాశం బలంగా కనపడుతుంది. పొలిటికల్గా ఉన్న వారికి కూడా, రాజకీయంగా ఉన్న వారికి కూడా మంచి శుభ ఫలితాలు అందుతాయండి. మరి ఎప్పుడైతే కనుక 28, 29 సంవత్సరాల్లో ఈయన కన్యరాశిలో ఉంటారండి. అష్టమ లాభాధిపతి కన్యరాశిలో ఉండటం వల్ల మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ సడన్గా లాభాలకు దారితీయడం, stock market కావచ్చు, ట్రేడింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా లాభాలకు దారితీస్తాయి. మరి కొంతమంది సెక్యూరిటివ్ love అఫేర్ మెయింటైన్ చేయడం లాంటివి ఉంటాయి. సో బట్ అలాంటివన్నీ కూడా ఎంకరేజ్ చేయకూడదు కాబట్టి బీ కేర్ఫుల్. సో సంతానపరంగా కూడా బాగానే ఉంటుంది. ఎంతో కాలం నుండి ఎవరైనా ఎదురు చూస్తూ ఉంటే సంతానం కోసం వారికి కూడా పాజిటివ్ ఫలితాలే కనపడుతూ ఉంటాయండి. ఎప్పుడైతే కనుక 29, 30 మధ్యలో తులారాశికి ఈ యొక్క గురుగ్రహ స్థితి వస్తుందో చిన్నపాటి అనారోగ్య సమస్యలు, వైవాహిక జీవితంలో మాట పట్టింపు లాంటి కొన్ని రైజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయంలో మీరు కొంత కేర్ తీసుకోవాలి. ఆరోగ్యపరంగా కూడా డయాబెటీస్ ఉన్నవాళ్ళు, మరికొంతమందికి యూటిరస్ సంబంధంగా లేడీస్కి అయితే ఇలాంటి చిన్న చిన్న సమస్యలు కొంత రైజ్ అయ్యే అవకాశం ఉంది. సో health కాన్షియస్ కలిగి ఉంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నటువంటి కూడా గోచార ఫలాలు. సో ఏదో health ఇష్యూ అన్నాం కదని బెంబేలెత్తి పోవాల్సిన అవసరం లేదు. ఈవెన్ డయాబెటిక్ ఆల్సో గురుడు 8వ అధిపతి 6లో ఉంటే సో డయాబెటీస్ ఉన్నవారు, మధుమేహం ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. సో ఈ సూచన నుండి మనము పాజిటివ్గా తీసుకొని జాగ్రత్త పడే దానికోసం మనం వాడుకోవాలి. కాబట్టి don't worry అండి. సో మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి, సరిపోతుంది. సో గురుగ్రహపరంగా చూసుకుంటే 29 దాకా అద్భుతంగా పాజిటివ్గానే ఉంది. 29-30 మధ్యలో కాస్త నార్మల్గానే ఉంది అని చెప్పాలి. ఈ యొక్క శనిగ్రహ స్థితి చూస్తే శనిశ్వరుడు పరమయోగకారకుడు ఈ యొక్క వృషభ రాశి వారికి. ఎందుకనంటే ఈయన 9 మరియు 10వ స్థానానికి ఆధిపత్యం వహిస్తారు, కేంద్ర కోణాధిపతి. సో ఇప్పుడు శనిశ్వరుడు ఎక్కడున్నారయ్యారంటే 29 మార్చి 2025 వరకు కూడా మీకు కుంభరాశిలో ఉంటారు. 30 మార్చి 2025 నుండి 2.5 సంవత్సరాల పాటుగా, అంటే ముఖ్యంగా ఏంటంటే 23/2/2028 వరకు కూడా మీనంలో ఉంటారండి. సో మళ్ళీ 24/2/2028 తర్వాత నుండి ఆయన మీకు వ్యయస్థానం అయినటువంటి యొక్క మేషంలో వస్తారు. అంటే 23 ఫిబ్రవరి 2028 నుండి మీకు ఏలినాటి శని అంటే సాడే సాతి అంటే 7.5 సంవత్సరాల శని అనేది అప్పుడు మొదలవుతుంది. సో ఈ ఏలినాటి శని మొదలవక ముందంతా కూడా అద్భుతంగా ఉంటుందండి. 28 వరకు కూడా మీకు ఎదురు ఉండదు, తిరుగు ఉండదని చెప్పాలి. సో ఏంటంటే ఈ యొక్క శనేశ్వరుడు మీకు ఇప్పుడు ఎక్కడ ఉన్నారయ్యారంటే 10వ స్థానంలో ఉన్నాడు 29th March 2025 దాకా. తర్వాత ఏంటంటే లాభంలోకి వస్తాడు. సో శని లాభంలోకి రావడం వల్ల ఏంటంటే భాగ్యాధిపతి దశమాధిపతి కాబట్టి వృత్తుల్లో లాభం, రావాల్సిన ఇంక్రిమెంట్లు, ధనము వస్తుంది, శాలరీ హైక్ అవుతుంది. అదేవిధంగా మీకు ఏదైనా ప్రమోషన్లు, నేమ్ అండ్ ఫేమ్ రావటం, మరి కొంతమందికి ఏదైనా డిజైర్స్ ఉంటాయి, దూర ప్రాంతం వెళ్ళి ఉద్యోగం చేయాలనో ఇలాంటి డిజైర్స్ ఏవైతే ఉంటాయి అప్పుడు ఆ సమయంలో రాహువు 9, 10 స్థానాల్లో ఉంటారు కాబట్టి అవి కూడా ఫుల్ఫిల్ అవుతుందనే చెప్పాలి. ఎప్పుడైతే ఈ యొక్క శనిశ్వరుడు 12వ స్థానానికి మేషానికి వస్తారో మీకు ఏలినాటి శని మొదలవుతుంది. అప్పుడు బద్దకించటం, పనులు పోస్ట్ పోన్మెంట్ అవ్వడం, కొంత ఎంతో ఎఫర్ట్స్ పెడితేనే కొంత ఫలితం వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి అప్పుడు 28 ఫిబ్రవరి తర్వాత మూడో వారం తర్వాత నుండి మీరు ఏలినాటి శని మొదలవగానే శనికి అవసరమైతే మీ జాతకంలో కూడా శని బలహీనంగా ఉంటే జపం, తర్పణం, హోమం చేయించుకోవడం. సో శని అంటే శరీరంలో కాళ్ళు అండి. ప్రతిరోజు నడక, ప్రాణాయామం, ధ్యానం చేయడం వల్ల సిస్టమేటిక్గా ఉండగలుగుతారు. లెథార్జిక్ పోస్ట్ పోన్మెంట్ ఉండదు, ప్రొక్రాస్టినేషన్ అంటే డిలే చేయడం ఇలాంటివి అయితే ఉండవు, సిస్టమేటిక్గా వెళ్తారు. సో ఆ యొక్క సమయంలో కొంతమంది బదిలీలు కావటం, దూర ప్రాంతానికి అనానుకూల ప్రదేశాలకు వెళ్లాల్సి రావటం, మరికొంతమంది విదేశాలకు వెళ్ళటం, ఇలాంటి పరిస్థితులు ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్లో కనపడుతూ ఉన్నాయి. సో అప్పుడు మీ యొక్క జాతకంలో జరుగుతున్న దశలకు, అంతర్దశలకు మరియు ఈ యొక్క శనికి మీరు కనుక remedies పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది.
ఆ సమయంలో మీ యొక్క తండ్రి గారి ఆరోగ్య health విషయంలో కూడా మీరు కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనపడుతూ ఉందండి. మరి రాహు విషయానికి వచ్చే వరకు వృషభ రాశి వారికి రాహు ప్రస్తుతానికి లాభంలో ఉన్నారండి. ఆయన లాభం అంటే మీన రాశిలో ఉన్నారు. 19 మే 2025 వరకు కూడా ఆయన మీకు మీన రాశిలో ఉంటారు. 19 సాయంత్రం నుండి 19 మే 2025 నుండి డిసెంబర్ 5 2026 వరకు కూడా కుంభంలో ఉంటారు. అంటే 10వ స్థానానికి వెళ్ళబోతున్నారు. సో రాహు శని స్థానంలోకి వెళ్ళబోతున్నారు కాబట్టి ఆ సమయంలో శని లాభంలో ఉంటారు కాబట్టి వృత్తిపరంగా లాభం, మల్టిపుల్ అవకాశాలు వస్తాయి. మంచి మంచి కంపెనీస్లో జాయిన్ కావటం, international, Rahu is international. So కాబట్టి మంచి మంచి కంపెనీస్లో ఉద్యోగాలు దొరకటం, కొలువు దొరకటం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్లు అందిపుచ్చుకోవటం, మరికొంతమంది విదేశీ ప్రయాణాలు చేయడం కూడా మీకు బలంగా కనపడుతూ ఉందండి. సో ఏది ఏమైనా కూడా ఆ సమయంలో పాజిటివ్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క రాహుగ్రహ స్థితి మనకు మకరానికి వస్తుందో, అంటే 6 డిసెంబర్ 2026 నుండి 23/6/2028 మధ్యలో మకరానికి వస్తారు. మకరంలో వచ్చినా కూడా 9వ స్థానం, 9 అంటే ప్రయాణాలు చేయడం, దూర ప్రాంతానికి వెళ్ళాల్సి రావడం ఉంటుంది. ఒకవేళ 23/6/2028 వరకు కూడా ఆయన మకరంలో ఉన్నా కూడాను సో పర్టికులర్గా మనకు 23 ఫిబ్రవరి వరకు కూడా బాగుంటుందండి. తర్వాత కొంత వర్క్ ప్రెజర్ అనేది మీకు పెరుగుతుంది. సో కాబట్టి రాహు 9లో ఉన్న విదేశీ అవకాశాలు ఇస్తారు, దూర ప్రాంత వాళ్ళకు ప్రయాణాలకు తావిస్తారు. కొన్ని కొన్ని ప్రయాణాలు తృతీయంలో కేతు కూడా ఉంటారు కాబట్టి ఏదైనా కొత్త కార్యక్రమం మొదలెట్టాలంటే కాస్త బెరుకు కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి సో ప్రాపర్ ప్లానింగ్ తోటి మీరు కనుక ముందుకు వెళ్తే అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క ధనుసు రాశిలోకి 24 జూన్ 2028 నుండి 10 జనవరి 2030 వరకు ధనుసు రాశిలోకి ఈ యొక్క రాహు వచ్చినప్పుడు అంటే మీకు అష్టమ స్థానం అవుతుందండి. అప్పుడు ఏలినాటి శనిలో ఉంటారు. శని ఏలినాటి శనిలో ఆల్రెడీ ఉండి ఉన్నారు. రాహు అష్టమ స్థానంలో వస్తుంది. అష్టమంలో రాహు కాస్త భయకంపితుడు, లైఫ్ ఏమవుతుందో, ఎలా ఉంటుందో, ఇలాంటి భయాందోళనలు ఉంటాయి. వృధా ఖర్చులు కూడా ఉంటాయి. ఒకలాంటి ఇమాజినేషన్లో ఉండిపోతారు. సో ఆ సమయంలో రాహువు ధనుసులో ఉన్నప్పుడు కేతు మీకు ధనస్థానంలో వస్తారు. డబ్బులు వస్తాయి కానీ నిలువలేవు, ఖర్చులు అయిపోతూ ఉంటాయి. సో అందుకనే ఖర్చు యోగం ఉంది కాబట్టి ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసుకోవడం, ధనాన్ని సేవ్ చేసుకోవడం జాగ్రత్త పడాలి. పర్టికులర్గా జూన్ 2028 నుంచి జనవరి 2030 మధ్యలో ధన విషయంలో కొంత ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. మీరు మాట తీరు కానీ you have to be very careful అండి. సో మొత్తంగా చూస్తే ఏంటంటే మీకు 28 ఫిబ్రవరి వరకు చాలా అద్భుతంగా పాజిటివ్గా ఉంది. ఏలినాటి శని మొదలైన తర్వాత కొంత పని ఒత్తిడి, ట్రాన్స్ఫర్స్, బదిలీలు ఇలాంటివి ఉంటాయి. ఎలాంటి అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఏలినాటి శనిలో ఏం చేస్తారంటే ఈ యొక్క శని 7.5 సంవత్సరాల శనిలో మొదటిగా ఏంటంటే కాస్త ఒత్తిడి క్రియేట్ చేస్తారు. సో తర్వాత ఏంటంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీరు స్పీడప్ అవుతారు.
దాంతోపాటుగా ఏంటంటే కొంత నిద్రలేమి సమస్యలు లాంటి స్ట్రెస్ వల్ల వస్తూ ఉంటాయి. కానీ ఎవరైతే జన్మజాతకంలో శని బలంగా ఉన్నా మీరు కనుక పోస్ట్పోన్మెంట్ అంటే డిలే చేయకుండా ఎప్పుడు పనులు అప్పుడు చేస్తూ ఒక ముందు రోజు నైటే మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకుని రెడీగా ఉంటే నెక్స్ట్ డే మైండ్ యాక్చువల్గా మనకు ప్రోగ్రామ్ రెడీగా ఉంది కాబట్టి సంతోషంగా హ్యాపీగా ముందుకు వెళ్తారండి. ఏ నర్సంలో ఏంటంటే మన నిజమైన మిత్రులు ఎవరు, మన బంధువులు ఎవరు, మన వారు ఎవరు అని ఒక ఎక్స్పీరియన్స్ అంతా మీకు గెయిన్ చేసి ఇచ్చిపోతారండి శనిశ్వరుడు. సో జీవితంలో మనకు పనికి వచ్చేటువంటి ఎక్స్పీరియన్స్ను క్రియేట్ చేసిన తర్వాతనే బయటకు వెళ్తారు. కాబట్టి పెద్ద టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. శనికి జపం చేసుకోండి, ప్రతిరోజు వాకింగ్ చేయండి, శనివారం పూట కుదిరితే శనికి తైలాభిషేకం చేయండి, హనుమాన్ టెంపుల్కి వెళ్ళండి. సో ఇలాంటి రెమెడీ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. అందులో మీకు యోగకారకుడు కాబట్టి పెద్ద నెగిటివ్గా ఉండకపోవచ్చు. ఏమింతో శని నీచరాశిలో ఉన్నా కూడా యోగకారకుడు కూడా అంత నెగిటివ్గా ఇస్తాడని అనుకోవాల్సిన అవసరం లేదు. సో మొత్తంగా చూస్తే ఏంటంటే 2028 ఫిబ్రవరి వరకు అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. చివరిన 1.5 ఇయర్ మాత్రం కొంత నార్మల్గా చిన్న లిటిల్ బిట్ నెగిటివ్ అని కనపడుతుందండి. సో ఈ రకంగా మనం కనుక పాజిటివ్గా ముందుకు వెళ్తే డెఫినెట్గా మీరు అద్భుతంగా రాణించగలుగుతారు వృషభ రాశి వారు. సో మీకు ఇంకా వృషభ రాశి వారికి వారి యొక్క జీవిత రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే, అంటే మీ యొక్క రాశి గురించి కంప్లీట్గా పూర్తి వివరణ తెలుసుకోవాలనుకుంటే మనం ఆల్రెడీ గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో ఏంటంటే వృషభ రాశి వారికి శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి విద్య, వృత్తి, వ్యాపారం, సంతానం, జీవిత భాగస్వామి, వారి ఆలోచన విధానం, వారికి పనికి వచ్చే రంగులు, సంఖ్యలు, దిక్కులు, వృషభ రాశి వారికి గాత వారం ఏంటి, గాత తిథి, గాత నక్షత్రం, గాత తిథులు ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీరు ఆ వీడియో కూడా పరిశీలిస్తే మీకు మంచి విషయాలు అవగతం అవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.